ఇప్పుడు గౌరవ కేటీఆర్ గారి చేతుల మీదుగా పార్టీలోకి ఆహ్వానిస్తూ కండువా కప్పాల్సిందిగా కోరుకుంటూ ముందుగా గంగా నరేందర్ గారు, జీవన్ గారు, రంగారావు గారు, మల్లేశం సర్పంచ్ గారు, విజయలక్ష్మి గారు, శ్రీను మాయా శ్రీను గారు, జీవన్. వచ్చిన రంగన్న రంగన్న అవ ఉన్నా ఉన్నా రంగారావు గారు, మల్లేశం దా రంగన్న రా. పెద్దగా నేను ఇగో విజయలక్ష్మి గారు.
మాయా అనురాధ గారు, ఎల్ మల్లేష్ ఎక్స్ సర్పంచ్ గారు, స్వామి నాయక్ గారు, ఒక్కొక్కరు రావాలి ప్లీజ్. ఓన్లీ జాయిన్ అయ్యే వాళ్ళు మాత్రమే రావాలి. స్వామి నాయక్ గారు, సయ్యద్ అమీర్ మొయ్యద్దీన్ గారు, మాయా అనురాధ గారు.